வேற நோக்கல வந்து வருது காரேண்ணா கொஞ்சம் பைக்கல காரேண்ணா கொஞ்சம் பைக்கல నమస్కారం అండి ఈరోజు నేను ఇక్కడ అమరావతిలో ఒక మంచి రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్ ప్రారంభోత్సవానికి వచ్చినాము మా మిత్రుడు నారాయణ నారాయణ వాళ్ళ సిస్టర్ లక్ష్మి గారు కరాటే మాస్టర్ చాలా సీనియర్ కరాటే మాస్టర్ తెలంగాణలో షీ టీమ్స్ కి కోచ్ అలాగే చాలా మందికి కరాటే నేర్పిస్తారు అట్లా నాకు నారాయణ గారు సో మంచి ఫ్రెండ్స్ మేము సో నారాయణ గారు ఈ ఫీల్డ్ లో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ గా బాగా కష్టపడి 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 ఈ రోజు ఏంటంటే ఈ లెవెల్ కి ఆయన వచ్చారు సో నిజంగా అట్లా చెప్పాలంటే అండి అందరికీ తెలుసు రియల్ ఎస్టేట్ అనేది అప్ అండ్ డౌన్ ఎంప్రూవ్ ఉంటుంది ఇప్పుడు బాగుంది అని చెప్పడానికి లేదు బాగలేదు అని చెప్పడానికి లేదు మధ్యలో ఉంది అయితే ఇన్వెస్ట్మెంట్ కి ఇది రైట్ టైం ఇది చాలా మందికి ఏంటంటే ఈ లో ఇన్వెస్ట్మెంట్ చేసి ల్యాండ్స్ తీసుకోవడం కరెక్ట్ టైం ఫ్యూచర్ లో ఎందుకంటే డెఫినెట్లీ పెరుగుతాయి సో అందరికి ఇది ఒక మంచి ఆఫర్ ఇది ముఖ్యంగా నారాయణకి తర్వాత ఆయన మిత్రులందరికీ ఆయనకి ఎవరైతే సపోర్ట్ చేశారు ఇప్పుడు అమెరికా నుంచి ఫోటో జయరామ్ గారు వచ్చినారు పాటు నాగభూషణ్ చాలా పెద్దవాళ్ళు కూడా అందరు ఈ రోజు ఎంతో బిజీగా ఉన్నప్పుడు కూడా వచ్చి నారాయణకి సపోర్ట్ ఇవ్వడం అంటే ఆయన మీద ఒక మంచి అభిప్రాయంతో వాళ్ళందరూ వస్తున్నారు వచ్చున్నారు వాళ్ళకి కూడా ధన్యవాదాలు సో ఏంటంటే ఇప్పుడు లైఫ్ లో ఎన్నో స్టార్ట్ చేస్తుంటాం అప్స్ అండ్ డౌన్ మా సినిమా ఫీల్డ్ లో అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది హిట్ ఫ్లాప్ ఉంటుంది కానీ మేము ఫీల్డ్ లో కంటిన్యూ అవుతూనే ఉంటాం దాన్ని బట్టి మేము ఎలా మూవ్ అవ్వాలో మూవ్ అవుతుంటాం అదే మాదిరిగా ఈ బిజినెస్ కూడా ఏంటంటే ఎప్పుడు అలా ఉంటుంది అని కాదు అప్ అండ్ డౌన్ ఉంటుంది మళ్ళీ పికప్ అవుతుంది రీజన్స్ చాలా ఉంటాయి సో బట్ ఈ టైంలో చాలా డేరింగ్ గా చాలా డ్యాషింగ్ గా నారాయణ ఈ స్టెప్ తీసుకుని ఇంకొకసారి ఆ అడుగు పెడితే మళ్ళీ వెనక ఏమీ లేదని చెప్పి చేయడానికి అంటే అందరూ మిత్రులు అందరూ ఆయనకి సపోర్ట్ ఇవ్వడం నాకెట్లా నాకు నా ఫీల్డ్ లో నాకు నేను ఒకనే ఏం సాధించలేదు నా అభిమానులు అందరూ నాతో పాటు ఉండి నా నిర్మాత దర్శకులు వీళ్ళందరూ సపోర్ట్ ఇచ్చేయడంతో ఈరోజు ఒక ఇండస్ట్రీలో ఒక ఫిలిం ఇండస్ట్రీలో నలభై ఏడు సంవత్సరాలు నేను ఎనిమిది వందల సినిమాలు పదకొండు భాషలు చేశారంటే అది కేవలం సపోర్టే తల్లిదండ్రుల ఆశీర్వాదాలు సపోర్టే తల్లిదండ్రుల ఆశీర్వాదాలు ఉన్నాయి అదే మాదిరి అభిమానులు కూడా ఆయనకు ఉన్నారు ఈ మిత్రులందరూ ఇలాగే ఆయనకి సపోర్ట్ చేస్తూ ఇది మంచి మంచి ప్రాజెక్ట్ అవ్వాలి మంచి ఎక్స్పాన్షన్ అవ్వాలి ఇక్కడ నుంచి ఆయన అన్ని ఎక్స్పాన్షన్ చేస్తూ ఒక మంచి రియల్ ఎస్టేట్ లో ఒక మంచి పేరు సంపాదించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటే ఈ రోజు నేను వచ్చి ఈ ప్రోగ్రామ్ లో ధన్యవాదాలు సో రాజకీయం గురించి ఏదో అడిగారండి సో రాజకీయం ప్రశ్న ఎలక్షన్ ఏమి లేదు ఎలక్షన్ అయిపోయింది నెక్స్ట్ ఎలక్షన్ వచ్చినప్పుడు చూద్దాం వేరే రాష్ట్రాల్లో వేరే ఎలక్షన్స్ ఇప్పుడు ఇరవై ఆరులో ఉన్నాయి వాటికి పిలుస్తున్నారు దాని గురించి ఆలోచించి తర్వాత నిర్ణయం తీసుకుంటారు తమిళనాడులో ఇప్పుడు ఎలక్షన్ ఉంది తమిళనాడు ఎలక్షన్స్ కి పిలుస్తున్నారు రండి సార్ మీకు టికెట్ కావాలంటే మీకు టికెట్ ఇస్తాం అంటున్నారు నేను నేను ఉండేది వేరే ఇది జరిగేది వేరే ఊరు నేను తర్వాత నేను చెప్తాను చెప్పండి నేను పుట్టింది పెరిగింది తమిళనాడు కాబట్టి వాళ్ళు ఎందుకో ఇప్పుడు ఆఫర్ ఇచ్చారు సో నేను చెప్తాను నేను చెప్పి చెప్పుకున్నాను సో అది వేరే విషయం ఇక్కడ అయితే పాలిటిక్స్ ఆల్రెడీ నెక్స్ట్ ఇంకా ఎలక్షన్ వచ్చినప్పుడు అప్పుడే మనం గవర్నమెంట్ ఏదైతే అందరూ సపోర్ట్ చేయాలి ఎందుకంటే మన అందరూ బాగుపడాలి అందరూ మంచిగా ఉండాలంటే సపోర్ట్ చేయాలి ఎందుకంటే వాళ్ళు కొన్ని ప్రాజెక్ట్స్ చేస్తున్నారు కొంచెం టైం పడవచ్చు కొన్ని ఇమీడియట్ గా అవచ్చు ఆల్రెడీ డెవలప్మెంట్ చూస్తున్నప్పుడు రోజు డెవలప్మెంట్స్ బ్రహ్మాండంగా జరుగుతున్నాయి ఒక్కొక్క డెవలప్మెంట్ బాగానే జరుగుతున్నాయి కొన్ని సెక్టర్స్ లో కొంచెం లేట్ అవుతుంది సో అందరూ కలిసి మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి డెప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మన సపోర్ట్ ఇచ్చి అందరూ బాగుండాలి అందరూ హ్యాపీగా ఉండాలి ఇక్కడ వచ్చేసి అది లేదు ఇది లేదు చెప్పి అందరినీ సాటిస్ఫై చేయాలంటే చాలా కష్టం అవుతుంది టైం పడుతుంది వాళ్ళకి అందుబాటులో ఏదో ఉందో అది వాళ్ళు చేస్తున్నారు అది కొంచెం సహకరించారు అందరూ హ్యాపీగా ఉండాలి అందరూ బాగుండాలి అని హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan karne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 8985189851